Welcome to Varahi Bhakti channel. జ్యోతిష శాస్త్రం ప్రకారం గురువారం రోజున చంద్రుడు సింహరాశిలో సంచారం చేయనున్నాడు. ఈ రోజు ద్వాదశ రాశులపై ఆశ్లేష నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో వృద్ధియోగం, రవియోగం ఏర్పడనున్నాయి. ఈ సమయంలో కొన్ని రాసుల వారు కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. మరికొన్ని రాసుల వారు ప్రతికూల ఫలితాలను పొందుతారు. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, పన్నెండు రాసుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ రోజు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మీ పనిని జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే మీ ప్రత్యర్థులు మీ పనులకు ఆటంకం కలిగించవచ్చు. మీరు ఎవరిని ఎక్కువగా విశ్వసించకూడదు. ప్రతి దానికి స్పందించాల్సిన అవసరం లేదు. మీరు శాంతిని కాపాడుకోవాలి. తద్వారా మీ కుటుంబ భాగస్వాములతో వివాదాలను నివారించుకోవచ్చు. మీ కోపం మీ పనిని పాడు చేస్తుంది. మీకు డబ్బు కొరత ఏర్పడవచ్చు. కాబట్టి మీ ఖర్చులపై శ్రద్ధ వహించాలి. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు నచ్చిన అభిరుచిపై కొంత సమయం గడపడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీ ప్రియమైన వారితో గడపడం మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఈ రోజు మీ వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీకు ఎనభై నాలుగు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం ఈ రోజు చీమలకు పిండి పదార్థాలను తినిపించండి. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ రోజు చాలా మంచిగా ఉంటుంది. మీరు చాలా రంగాల్లో మంచి విజయాన్ని సాధిస్తారు. మీ కష్టానికి తగిన ఫలిత ఫలితాలను పొందుతారు. మీ పనిలో కొత్త ప్రయాణాన్ని ప్రారంభించే అవకాశాన్ని పొందొచ్చు. ఈ రోజు మీ జీవితంలో కొత్త శక్తిని అనుభవిస్తారు. మీ లక్ష్యాలను సాధించడానికి కొత్త శక్తిని పొందుతారు. ఈ రోజు మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి అవకాశం పొందుతారు. మీ దినచర్యతో కనెక్ట్ అవ్వగలరు. మీ పెట్టుబడి నుంచి మంచి లాభాలను పొందగలుగుతారు. మీ వ్యాపారంలో కూడా విజయం సాధిస్తారు. మీ పనిని కొత్త ఎత్తులకు తీసుకువెళ్తారు. మొత్తానికి ఈ రాశి వారికి ఈ రోజు తొంభై రెండు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం విష్ణు ఆలయంలో బెల్లం సమర్పించండి. తదుపరి మిథున రాశి. ఈ రాశి వారికి ఈ రోజు శుభప్రదంగా ఉంటుంది. మీ పనిలో చాలా మంచి ఫలితాలను పొందుతారు. మీ ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. మీ భాగస్వామి లేదా బంధువులతో నమ్మశక్యం కాని విషయాలపై వాదించకుండా ఉండాలి. మీ భాషను నియంత్రించడం వల్ల మీరు ఎంతో ప్రయోజనం పొందుతారు. ఉద్యోగులు ఈ రోజు కార్యాలయ రాజకీయాలకు దారి దూరంగా ఉండండి. తద్వారా మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరము లేదు. మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి అవకాశం ఉంటుంది. మీ వినోదం కోసం కొంత డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. వివాహం చేసుకునే వ్యక్తులు ఈ రోజు మంచి వివాహ ప్రతిపాదన పొందొచ్చు. ఈ రోజు మీరు కొత్త వాహనం లేదా ఇంటికి కొన్ని వస్తువులు కొనుగోలు చేస్తారు. ఈ రోజు మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించే ముందు జాగ్రత్తగా ఉండండి. మొత్తానికి ఈ రాశి వారికి తొంభై మూడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం ఉదయాన్నే సూర్య భగవానుకి రాగి పాత్రలో నీరు అభి సమర్పించండి. తదుపరి karkataka rasi.
ఈ రాశి వారికి ఈరోజు కొంత కష్టంగా ఉంటుంది. మీ అవసరాలను తీర్చుకోవడానికి మీరు చాలా ప్రయత్నాలు చేయాల్సి రావచ్చు. ఈ రోజు మీ వ్యాపారంలో కొంత అనిశ్చితిని ఎదుర్కోవచ్చు. మీరు ఓపికగా జాగ్రత్తగా పనిచేయాల్సి రావచ్చు. ఈ రోజు మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ పెట్టాల్సి రావచ్చు. ఈ రోజు మీ కుటుంబంతో సమయాన్ని గడపడానికి అవకాశం లభిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో మరింత కమ్యూనికేట్ చేయాల్సి రావచ్చు. మీ కుటుంబ సభ్యుల నుంచి మద్దతు సహాయాన్ని పొందొచ్చు. మీ కుటుంబ సభ్యులతో మంచి సంబంధ సంబంధాలను కొనసాగించి రావచ్చు. మొత్తానికి ఈ రాశి వారికి ఈ రోజు ఎనభై రెండు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం ఈ రోజు వినాయకుడికి దూర్వా సమర్పించండి. తదుపరి సింహరాశి. ఈ రాశి వారికి ఈ రోజు ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. మీరు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ రోజువారీ పనులలో మీరు ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. మీ అవసరాల కోసం మీ ప్రియమైన వారిని సహాయం కోసం అడగాల్సి రావచ్చు. మీ డబ్బును నిర్వహించడానికి మీ ఖర్చులపై శ్రద్ధ వహించాలి. మీ భావోద్వేగాలను నియంత్రించుకోండి. మీ పనిలో మరింత కష్టపడాల్సి రావచ్చు. మీ పనిలో సరైన నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. మీ కుటుంబంతో సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. మీ ఆర్థిక వ్యవహారాన్ని నిర్వహించాల్సి ఉంటుంది. మీ ఆదర్శాలను కాపాడుకోవాలి. మీ ఇంటికి కొత్త వస్తువులను కొనుగోలు చేసే అవకాశాన్ని పొందొచ్చు. మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి అవకాశం పొందొచ్చు. మొత్తానికి ఈ రాశి వారికి ఈ రోజు అరవై ఐదు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం ఈ రోజు శ్రీ గణేష్ చాలీసా పఠించండి. తదుపరి కన్యా రాశి. ఈ రాశి వారికి ఈ రోజు మంచిగా ఉంటుంది. మీ జీవితంలో మరపురాని రోజులను ఆస్వాదించడానికి ఈ రోజు మీకు సువర్ణ అవకాశం లభిస్తుంది. మీ నెరవేరని కోరికలు నెరవేరొచ్చు. మీ మనస్సు చాలా సంతోషంగా ఉంటుంది. మీ ఆరోగ్యంపై కూడా మంచి ప్రభావం చూపుతుంది. ఈ రోజు మీరు చాలా బిజీ బిజీగా ఉంటారు. మీరు ఏదో ఒక ప్రాజెక్టులో పనిచేస్తారు. ఈ రోజు విద్యార్థులు తమకు ఇష్టమైన విషయాల్లో విజయం సాధిస్తారు. మీరు మంచి ఫలితాలను పొందుతారు. ఈ రోజు మీరు సాయంత్రం వేళల్లో కొన్ని సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ ప్రతి పనిని ఆత్మవిశ్వాసంతో పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఇది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. మొత్తానికి ఈ రాశి వారికి ఈ రోజు డెబ్బై ఒక్క శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం ఈ రోజు రాగి పాత్రలో శివునికి నీరు సమర్పించండి. తదుపరి తులారాశి. ఈ రాశి వారికి ఈ రోజు చాలా రంగాల్లో అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. మీరు చేసే పనిలో విజయం పొందుతారు. మీ కష్టానికి తగిన ఫలాలను కూడా పొందుతారు. మీ కళను నేర్చుకోవడానికి, జీవితంలో కొత్త ఎత్తులను తాకడానికి అవకాశం పొందొచ్చు. ఈ రోజు మీ కెరీర్కు బంగారు అవకాశాలు రావచ్చు. మీరు ఈ అవకాశాలను సరైన సమయంలో ఉపయోగించుకోవాలి. ఈ రోజు విద్యార్థులకు, ముఖ్యంగా వైద్యానికి సిద్ధమయ్యే వారికి కూడా మంచిది. మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. ఈ రోజు వ్యాపార రంగంలో పురోగతికి కూడా శుభప్రదమైంది. మీరు డబ్బు సంపాదించడానికి మంచి అవకాశాన్ని పొందుతారు. మీ ప్రియమైన వారితో సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఇది మీకు చాలా సౌకర్యంగా ఉంటుంది. మొత్తానికి ఈ రాశి వారికి ఈ రోజు డెబ్బై మూడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం గోమాతకు బెల్లం సమర్పించండి. తదుపరి వృశ్చిక రాశి.
ఈ రాశి వారు ఈరోజు తమ పనులపై దృష్టి పెట్టాలి. మీ ఉనికికి సంబంధించిన కొన్ని విషయాలను అర్థం చేసుకోవాలి. మీ అంతర్గత ఆలోచనలు స్పష్టం చేయడానికి మీకు సమయం లభిస్తుంది. కొత్త పనిని ప్రారంభించే ముందు, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపొచ్చు. ఆరోగ్యంగా ఉండడానికి మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించాలి. మీ కుటుంబంతో సంభాషించడానికి మీకు సమయం లభిస్తుంది. మీ కెరీర్ గురించి ఆలోచించడానికి మీకు సమయం లభిస్తుంది. మీ పనిలో కొంత విశ్వాసాన్ని పెంచుకోవాలి. మొత్తానికి ఈ రాశి వారికి ఈ రోజు అరవై రెండు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి ఈ రోజు పరిహారం ఏంటంటే ఈ రోజు విష్ణువుని పూజించండి. తదుపరి ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈ రోజు మంచిగా ఉంటుంది. మీ పనిలో విజయం పొందుతారు. మీ బంధువులతో మంచి సంబంధాలను ఏర్పరచుకోవడానికి గొప్ప అవకాశాన్ని పొందుతారు. మీ మాటలను అదుపులో ఉంచుకోవాలి. ఈ రోజు మీ కార్యాలయంలో ఆలోచనాత్మకంగా మాట్లాడాల్సి ఉంటుంది. మీరు కార్యాలయ రాజకీయాలకు దూరంగా ఉండాలి. మీ ప్రియమైన వారితో చాలా ఆహ్లాదకరమైన సాయంత్రం గడపచ్చు. మీ వినోదం కోసం డబ్బు ఖర్చు చేసే అవకాశం కూడా పొందుతారు. మీరు వివాహానికి అర్హులైతే ఈ రోజు మీకు మంచి వివాహ ప్రతిపాదన రావచ్చు. మీరు కొత్త వాహనం లేదా ఇంటికి కొన్ని వస్తువులను కొనుగోలు చేసే అవకాశం కూడా లభిస్తుంది. మొత్తానికి ఈ రాశి వారికి ఈ రోజు అరవై తొమ్మిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం హనుమాన్ చాలీసా చదువుకోండి. తదుపరి మకర రాశి. ఈ రాశి వారికి ఈ రోజు కొంత కష్టంగా ఉంటుంది. మీ మనసులో రకరకాల ఆలోచనలు రావచ్చు. మీరు కుటుంబ సభ్యుల నుంచి ఆందోళన చెందుతున్నట్లు సంకేతాలున్నాయి. ఏదైనా సమస్య తలెత్తే అనవసరంగా ఆందోళన చెందడం కంటే సంభాషణను ఆశ్రయించడం మంచిదని గుర్తుంచుకోండి. ఉద్యోగులు తమ పనిలో అంకిత భావంతో ఉంటారు. మీరు ఆర్థిక విషయాల్లో లాభపడతారు. మీ కోరిక మేరకు ఖర్చు చేయగలరు. మీ సంపాదనను ఖర్చు చేయడం ద్వారా సంతృప్తిని పొందుతారు. ఈ రోజు మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. మీ ఆహారంపై పూర్తి శ్రద్ధ వహించాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. మీ ప్రియమైన వారితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి అవకాశం పొందొచ్చు. మీ సంబంధాలను బలంగా ఉంచుకోవడానికి మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపాలని నిర్ధారించుకోండి. మొత్తానికి ఈ రాశి వారికి ఈ రోజు ఎనభై తొమ్మిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం ఈ రోజు శ్రీ మహావిష్ణువుకు లడ్డూలు సమర్పించండి. తదుపరి కుంభరాశి. ఈ రాశి వారికి ఈ రోజు గొప్పగా ఉంటుంది. మీ పాత పెట్టుబడుల నుంచి మంచి రాబడిని పొందొచ్చు. ఉద్యోగులకు కూడా మంచి పదోన్నతి లేదా జీతాలు పెరిగే అవకాశం ఉంది. మీ ఆదాయ వనరు కూడా పెరగొచ్చు. ఈ రోజు మీ ఆస్తికి సంబంధించి ప్రధా ప్రధాన ఒప్పందం కుదుర్చుకునే అవకాశం ఉంది. కోర్టులో ఏదైనా కేసు నడుస్తున్నట్టయితే మీ హక్కులను పొందొచ్చు. మీ జీవిత భాగస్వామికి బహుమతిగా ఇవ్వచ్చు. మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. మీ ఆహారపు అలవాట్లను జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రోజు మీ కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. మీ బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తారు. మొత్తానికి ఈ రాశి వారికి ఈ రోజు అరవై ఆరు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం శ్రీ శివ చాలీసా పఠించండి.
తదుపరి మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు చాలా కష్టంగా ఉంటుంది. మీ జీవితంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ పనిని స్థిరంగా చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి సమయం అనుకూలంగా ఉండదు. మీరు వ్యాపార రంగంలో కూడా సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. మీ పెట్టుబడులపై శ్రద్ధ వహించాలి. మరోవైపు మీ ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. మీరు ఒత్తిడి, అలసటను ఎదుర్కోవాల్సి రావచ్చు. అందువల్ల మీరు మీ ఆహారం, వ్యాయామంపై శ్రద్ధ వహించండి. మీ కుటుంబం, ప్రియమైన వారితో సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. మొత్తానికి ఈ రాశి వారికి ఈ రోజు డెబ్బై రెండు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం ఈ రోజు సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం సమర్పించండి. గమనిక: ఇక్కడ అందించిన జ్యోతిష్య శాస్త్ర సమాచారం, పరిహారాలన్నీ జ్యోతిష్య శాస్త్రం, మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణలోకి తీసుకునేందుకు సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోగలరు.